జనవరి పద్దెనిమిది ఎన్టీ రామారావు గారి వర్ధంతి. పంతొమ్మిది వందల తొంభై ఆరు జనవరి పద్దెనిమిదిన ఆయన ఎన్టీ రామారావు గారు అటు సినిమా రంగంలో ఒక రారాజుగా వెలిగిన సంగతి అందరికీ తెలుసు. పౌరాణిక పాత్రలు, జానపద పాత్రలు, అదేవిధంగా సాంఘిక పాత్రలు, ఏ పాత్ర ధరించినా ఆయన ఆ పాత్రలో జీవించేవారు. కోట్లాది మంది ప్రేక్షకుల్ని ఆయన అభిమానులుగా సంపాదించుకున్నారు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఆయన రాజకీయాల్లోకి ప్రవేశించారు. అప్పటికి ఆయనకి అరవై సంవత్సరాలు. తనను ఆదరించినటువంటి తెలుగు ప్రజలకు ఏదో ఒకటి చేసి రుణం తీర్చుకోవాలనేటువంటి ఒక ఆశయంతో ఆయన రాజకీయాల్లోకి ప్రవేశించారు. ఆయన రాజకీయాల్లో ఒక సంచలనం. ఎందుకంటే అప్పటికే కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో, దేశంలో చాలా బలంగా ఉంది. ఆయన నిజం చెప్పాలంటే ఆయన ఒక ఏక వ్యక్తి సేన. రాజకీయాల్లోకి వచ్చినప్పుడు ఆయన వెనక ఎవరూ లేరు. కానీ తన మీద తనకున్నటువంటి అచంచలమైనటువంటి విశ్వాసంతో, నమ్మకంతో, దృఢ సంకల్పంతో చైతన్య రథం అనే ఒక రథాన్ని, అంటే ఆయన ఉపయోగించే ఒక చెవర్లెట్ వ్యానుని రూపొందించుకొని దాంతో ప్రజల్లోకి వెళ్ళారు. దాదాపుగా ముప్పై ఆరు వేల కిలోమీటర్లు అందులో ప్రవేశి ప్రయాణించి రాష్ట్ర వ్యాప్తంగా, అప్పుడు ఉమ్మడి రాష్ట్రం, అనంతపురం నుంచి ఆదిలాబాద్ వరకు, శ్రీకాకుళం నుంచి చిత్తూరు వరకు ఆయన పర్యటనలు చేశారు. కేవలం తొమ్మిది నెలల్లోనే అధికారంలోకి వచ్చారు. ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ అమలు చేయడానికి కృషి చేశారు. ముఖ్యంగా ఆయన పేదవాడి గురించి ఎక్కువగా ఆలోచించేవారు. పేదవాడి సంక్షేమం, పేదవాడికి పిడికెడు అన్నం పెట్టటమే, పట్టెడు అన్నం పెట్టటమే నా ధ్యేయం అని చెప్పేవాడు. అదేవిధంగా రైతులకు, కర్షకులకు, కార్మికులకు, బడుగు బలహీన వర్గాలకు ఆయన చేసినటువంటి సేవలు చరిత్రాత్మకం. ముఖ్యంగా బీసీలకు స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు తొలిసారిగా భారతదేశంలో కల్పించింది ఆయనే. అదేవిధంగా మహిళలకు రిజర్వేషన్లు కల్పించింది కూడా ఎన్టీ రామారావు గారే. అప్పటి వరకు దేశంలో మరే ఇతర రాజకీయ నాయకుడు కూడా చేయలేదు. అంతేకాదు, ఇప్పుడు అనేక రాష్ట్ర ప్రభుత్వాలు పెన్షన్లు అమలు చేస్తున్నాయి. కొంతమంది మూడు వేలు ఇస్తున్నారు, కొంతమంది నాలుగు వేలు ఇస్తున్నారు, కొంతమంది రెండు వేలు ఇస్తున్నారు. కానీ పంతొమ్మిది వందల ఎనభై మూడులో అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా వృద్ధులకు, వితంతువులకు పెన్షన్ అనేటువంటిది ఇచ్చింది ఎన్టీ రామారావు గారే ఆ రోజుల్లో. అప్పటి వరకు పెన్షన్ ఇవ్వటం అనేటువంటి ఒక విధానమే లేదు ఏ రాష్ట్ర ప్రభుత్వానికి కానీ కేంద్ర ప్రభుత్వానికి కానీ. అంటే ఎన్టీ రామారావు గారే ఒక్కటే ఆలోచించాడు, వృద్ధాప్యంలో ఉన్న వారిని ఎవరు ఆదుకుంటారు, పిల్లలకు ఆదుకోలేకపోతే వాళ్ళని ఎవరు ఆదుకుంటారు, అదేవిధంగా భర్తలు కోల్పోయినటువంటి వితంతువుల్ని ఎవరు ఆదుకుంటారు, ప్రభుత్వాలే ఆదుకోవాలి అంటూ కూడా ఆ రోజుల్లో బడ్జెట్ తక్కువగా ఉన్నప్పటికీ కూడా ముప్పై రూపాయల పెన్షన్, వృద్ధులకి ముప్పై రూపాయలు ఇచ్చేవాళ్ళు, అదేవిధంగా వికలాంగులకు కూడా ముప్పై రూపాయలు పెన్షన్ ఇచ్చేవాళ్ళు. అంటే దేశాన్ని ఒక సంక్షేమ బాట పట్టించాడు ఆయన. అంటే ఈ సంక్షేమం ఆ తర్వాతనే మిగతా ప్రభుత్వాలు కూడా మేలుకున్నాయి. మేము కూడా సంక్షేమ పథకాలు అంటే వృద్ధులకి వికలాంగులకి సంక్షేమం అందించడానికి, అంటే పెన్షన్ లాంటివి అందించడానికి ముందుకు వచ్చాయి. అదేవిధంగా ఒక పక్కా గృహం అనే కాన్సెప్ట్ని కూడా ఆయనే తీసుకొచ్చాడు. అంతకుముందు పూరి గుడిసెలు ఉండే పేదవాళ్ళకి, ఒక గాలివాన వస్తే అవి ఎగిరిపోయాయి. ఆ తాటాకులతో నిర్మించేటువంటి ఇళ్ళు కూలిపోయాయి, ఎగిరిపోయాయి ఆ తాటాకులు కూడా గాలి వర్షాలకి. అయితే ఒక పక్కా గృహం, స్లాబుతో ఒక గృహం ఉండాలి అనే కాన్సెప్ట్ మొదలుపెట్టింది కూడా ఎన్టీ రామారావు గారే. ఆ విధంగా చూసినప్పుడు ఎన్టీ రామారావు గారు అనేక విప్లవాత్మకమైన చారిత్రాత్మకమైనటువంటి పథకాలను తీసుకొచ్చారు. చాలా సామాన్యులను కూడా రాష్ట్ర రాజకీయాల్లోకి తీసుకొచ్చారు. డబ్బు లేనటువంటి వాళ్ళని, చిన్న చిన్న కులాల వాళ్ళని, వాళ్ళందరినీ కూడా రాజకీయాలకు తీసుకొచ్చినటువంటి ఘనత సామాన్య కుటుంబాలు. ఒకప్పుడు రాజకీయాల్లో అంటే డబ్బులున్న వాళ్ళకి, అగ్రకులాల వారికే పరిమితం, రాజకీయాలు మనకెందుకు అనుకునేటువంటి వాళ్ళు అందరూ కూడా. అటువంటి విధానంలో, అటువంటి నేపథ్యంలో బాగా చదువుకున్న వాళ్ళని, డాక్టర్లు, లాయర్లు, ఇంజనీర్లు, గ్రాడ్యుయేట్స్, పోస్ట్ గ్రాడ్యుయేట్స్, అదేవిధంగా మహిళలు, సామాన్య కుటుంబాల నుంచి వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా ఆయన టిక్కెట్లు ఇచ్చారు. ఇప్పటికీ కూడా ఆయా కుటుంబాల వారు ఇప్పటికీ రాజకీయాల్లోకి రాజకీయాల్లో కొనసాగుతున్నారు. దానికి కారణం ఎవరంటే ఎన్టీ రామారావు గారు. ఇక ముఖ్యంగా ఆయన సాగునీటి ప్రాజెక్టులు వెనుకబడిన ప్రాంతాల్లో ఎక్కడైతే నీటి ఎద్దడి ఉంటుందో ఆ నీటి ఎద్దడి తీర్చడానికి రాయలసీమ విషయానికి వస్తే ఆయన హంద్రీ నీవా, తెలుగు గంగా ఇటువంటి ప్రాజెక్టులు, అదేవిధంగా రాయలసీమ థర్మల్ ప్రాజెక్టు, ఇటువంటి ప్రాజెక్టులన్నీ కూడా ఆయనే ప్రారంభించారు. తెలంగాణలో కూడా ఎక్కడైతే మెట్ట ప్రాంత రైతులు ఉంటారో వాళ్ళందరికీ కూడా మేలు చేయడానికి హార్స్ పవర్ విద్యుత్ యాభై రూపాయలకి అందించారు. అదేవిధంగా కిలో రెండు రూపాయలు బియ్యం, ఇప్పటికే మనం చెప్పుకుంటాం, కిలో రెండు రూపాయలు బియ్యం స్టార్ట్ చేసింది కూడా ఆయన. అంటే సబ్సిడీతో బియ్యం అందించేటువంటి ఒక పథకానికి ఆ రోజుల్లో బియ్యం చాలా కొద్దిమంది మాత్రమే తినేవాళ్ళు, ఎందుకంటే చాలా ధర ఎక్కువగా ఉండేది. మిగతా జొన్నలు, రాగులు, సజ్జలు ఇట్లాంటి ఇప్పుడు మనం ఏదైతే మిల్లెట్స్ అంటున్నామో అవి తినేవాళ్ళు. కొన్ని వర్గాలు మాత్రమే అది బియ్యం తినేటువంటి అవకాశం ఉండేది. అటువంటి నేపథ్యంలో ఎన్టీఆర్ కిలో రెండు రూపాయల బియ్యం పథకాన్ని ప్రవేశపెట్టి రాష్ట్ర వ్యాప్తంగా చౌక ధరల డిపోలను తెరిపించి వాటి ద్వారా అందించేవాళ్ళు. ఈ విధంగా చూసినట్టయితే ఎన్టీఆర్ చేసినటువంటి కృషి, అంటే పేదరిక నిర్మూలనకు ఆయన చేసినటువంటి కృషి, అదేవిధంగా రాజకీయాలను ప్రక్షాళన చేయడానికి ఆయన చేసినటువంటి కృషి ఒక చరిత్రాత్మకం. అదేవిధంగా కేంద్ర రాష్ట్ర సంబంధాల విషయంలో కూడా ఆయన రాష్ట్రాలు బలంగా ఉండాలి, కేంద్రం పెత్తనం పోవాలి రాష్ట్రాల మీద అని చాలా గట్టిగా ఫైట్ చేసేవాళ్ళు. సమాఖ్య స్ఫూర్తి ఉండాలి అని ఆయన పదే పదే చెప్పేవాళ్ళు. అదేవిధంగా జాతీయ రాజకీయాల్లో కూడా ఎన్టీఆర్ ముద్ర కనిపిస్తుంది. ఆయన నేషనల్ ఫ్రంట్ చైర్మన్గా కొనసాగారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో విపి సింగ్ ప్రధాని కా కావటానికి కారణం ఎన్టీఆర్. ఎందుకంటే పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత దేశంలో చల్లా చెదురుగా ఉన్నటువంటి ప్రతిపక్షాలన్నింటినీ ఒక తాటిపైకి తీసుకొచ్చారు. ఒక కాన్క్లేవ్స్ నిర్వహించారు. విజయవాడతో సహా దేశంలోని అనేక ప్రాంతాల్లో ఒక కాన్క్లేవ్స్ అంటే ప్రతిపక్షాల కూటమితో చెందినటువంటి సమావేశాలను అన్ని పార్టీలను ఏక తాటిపైకి తీసుకొచ్చి నేషనల్ ఫ్రంట్ ఏర్పాటు చేసి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో నేషనల్ ఫ్రంట్ అధికారంలోకి రావడానికి కారణం ఎన్టీ రామారావు గారు. కాబట్టి ఎన్టీ రామారావు గారు సమాజానికి, రాజకీయ రంగానికి చేసినటువంటి సేవలు అసామాన్యం. ఆయన వర్ధంతి సందర్భంగా ఆయన తలుచుకోవాలి. ఆయన్ని కేవలం ఒక పార్టీ నేతగాను లేకపోతే ఒక గా చూడాల్సినటువంటి అవసరం లేదు. తెలుగు వారందరికీ ఆయన ఎంతో మేలు చేశాడు. తెలుగువారి ఆత్మగౌరవానికి ఒక ప్రతీకగా నిలిచాడు. తెలుగువారి అస్తిత్వానికి, దేశ విదేశాల్లో తెలుగువారు ఉన్నారు అని ఈరోజు చెప్పుకోగలుగుతున్నారంటే ఒకప్పుడు ఎన్టీ రామారావు గారు చేసినటువంటి కృషి, ఆయన అంటే ఆయన చేసినటువంటి కృషితో పాటు ఆయన చేసే అంటే ప్రవేశపెట్టినటువంటి పథకాలు, తెచ్చినటువంటి మార్పులు, గుణాత్మక మార్పులు ఎన్నో ఉన్నాయి. ఈ సందర్భంగా ఎన్టీ రామారావు గారికి హిట్ టీవీ తరఫున నివాళులర్పిద్దాం.